ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అంటే, తల్లి, అదృష్టంతో పాటు ఐశ్వర్యం ఒకేసారి నీ గుమ్మంలోకి వచ్చింది. ఆహ్వానించమ్మా. నీ Sai మీద గౌరవంతో బాబా ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఒక్కసారి విని చూడు అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ఈ సందేశం ద్వారా బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఒక్కసారి విని చూద్దాం. తల్లి, ఈరోజు నీకు అదృష్టాన్ని ప్రసాదిస్తున్నాను. నువ్వు కోల్పోయిన బాధని తిరిగి అందేలాగా చేస్తాను. నువ్వు అందరి ముందు నవ్వుతూ ఒంటరిగా బాధపడుతున్నావని కూడా నాకు తెలుసు బిడ్డ. అంతా అనుకూలంగా మారుతుంది. నువ్వు ధైర్యాన్ని మాత్రం కోల్పోవద్దు. చదివిన ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది. అలాగే నువ్వు చేసిన మంచి కూడా అంతే. ఆ మంచి పనులు కూడా ఏదో ఒక రోజు నీకు మంచిని చేస్తాయి. జీవితంలో ప్రతి మనిషి ధర్మ మార్గంలో నడిస్తేనే జీవితం బాగుంటుంది. మనసులో బాధ గూడు కట్టుకొని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ బాధపడకూడదు. ఒక్కసారి నీ బాబాని గుర్తు చేసుకో. నీ బాబా ఎప్పుడు నీకు వెన్నంటే ఉండి నీ బాధని తీరుస్తాడు. ఏ దిగులు లేకుండా కాపాడుతాడు. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఈ Saiని తలుచుకో. Sai ఎప్పుడు నీకు రక్షణగా ఉంటాడు. తల్లి, నేనున్నానని నువ్వు నన్ను నమ్మితే చాలమ్మా. నీ వెంటే నేనుంటాను. నీ మనసులో కొలువై ఉంటాను. నువ్వు ఎప్పుడు ఆనందంగా ఉండాలన్నదే ఈ Sai కోరిక. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఒక ఆటలాగా పరిగెడుతూ ఉండాలి. మీ ముఖం ఎప్పుడు చిరునవ్వుతో ఆ ఆటని గెలవడానికి ప్రయత్నం చేయాలి. అంతేకాని బాధతో, దిగులతో ఏడుస్తూ కూర్చుంటే నువ్వు అందులో గెలవలేవు. నిన్ను ఓడించడానికి ప్రయత్నం చేసేవారే ఉంటారు, కానీ నిన్ను గెలిపించాలి అన్న ఆనందం ఎవ్వరిలోనూ ఉండదు. మనసు బాధపడేలా ఎవరైనా మాట్లాడితే వారికి మౌనంగా సమాధానం చెప్పు. ఎందుకంటే మనకంటే మంచి సమాధానం కాలం చెబుతుంది, కాలమే నిర్ణయిస్తుంది. ప్రతి మనిషి జీవితంలోనూ ఏ తప్పులు చేసినా, ఏ మంచి పనులు చేసినా కాలం ఒకటి ఉంటుంది. అది అందరి లెక్కలు తేలుస్తుంది. బిడ్డా, ఈ రోజు వరకు ఎంతో విలువైన నీ కన్నీటిని కష్టాల పాలు చేశావు.
ఇకపై నీ జీవితంలో కళ్ళ నుండి ఒక్క చుక్క నీరు కారినా అవి సంతోషంతో వచ్చిన ఆనంద బాష్పాలు మాత్రమే అవ్వాలి అని కోరుకుంటున్నాను. ఈ బాబా నీ కోసం నా చేతనైనంత ప్రయత్నం చేస్తున్నాను. నువ్వు నీ సంకల్ప బలాన్ని గట్టిగా ఉంచుకో. నీ సంకల్ప బలమే నిన్ను రక్షిస్తుంది. నీ సంకల్ప బలం ఎంతో గొప్పది. దాని ముందు ఏవి పనికిరావు. ఏమైనా సరే అదే బలంతో ముందుకు వెళితే నువ్వు ఆనందాలను చూస్తావు. ఈ నాన్న, ఈ Sai నీకు తోడుగా ఉంటాడు. విజయం ఆలస్యమైనా బాధపడవద్దు. చెడు కర్మ ఫలం వెళ్ళిపోతుంది అని సంతోషపడు. అంతేకాని నేను ఇప్పుడు అనుభవిస్తున్న కష్టం ఎందుకో ఏంటో, ఇంత నరకాన్ని ఎందుకు ఇచ్చావు బాబా, ఈ కష్టం నేను చూడలేకపోతున్నాను, నా బాధని ఎవరితో పంచుకోను అని నువ్వు బాధపడుతున్నావు. తల్లి, నీకంతటి కష్టమే వస్తే ఒక్కసారి నా లీలలను చదువుకో. Sai సచ్చరిత్రలో నుండి ఏదో ఒక అధ్యాయాన్ని పారాయణం చెయ్యి. నీ మనసు కుదుట పడుతుంది. నీకు ఏ దారి దొరకలేదు అంటే సాయినే ఏదో ఒక రూపంలో దారి చూపిస్తాడు. కళ్ళు మూసుకొని Sai నామం పలుకుతూ ఉండు. నీకు ఆ సమయంలో ఊరట కలుగుతుంది. కల్మషం లేని నీ మనస్తత్వం నాకెంతో ఇష్టం. నువ్వు నన్ను అడిగే ప్రతి కోరిక న్యాయమైనదే తల్లి. అన్నింటికంటే నువ్వు ఏది కోరుకున్నా మనసులో ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతావు. నన్ను ఎంతగానో నమ్మిన నీకంతా మంచే చెయ్యాలన్న ప్రయత్నంతో నేను ఆరాటపడుతున్నాను బిడ్డా. అతిగా కంగారపడవద్దు. జరగవలసిన సమయానికి అన్నీ జరుగుతాయి. ఏది ఆగమన్నా ఆగదు. నిరంతరం నీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు తట్టుకోలేని కష్టం వచ్చినప్పుడు నీకు తోడుగా ఉండి రక్షించేది ఈ సాయినే. ఈ Sai మీద నువ్వు అంత నమ్మకం ఉంచుకున్నావు కాబట్టే ఈ చిన్న కష్టంతో నీకు సేద తీరుస్తున్నాను బిడ్డా. బిడ్డా, ఈ కష్టాలు తాత్కాలికమే. జీవితంలో ప్రతి మనిషికి ఒక కష్టమంటూ ఉంటుంది. ఆ కష్టాన్ని భరిస్తేనే తర్వాత వచ్చే ఆనందాన్ని నువ్వు సంతోషంగా ఎదుర్కోగలవు. నేను నిన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తూ ఉంటాను. నేను నీ గురించి మరియు నీ పరిస్థితుల గురించి పట్టించుకోవడం లేదని అనుకోవద్దు బిడ్డా. నాకన్నీ తెలుసు, అన్నీ చూస్తున్నాను. నువ్వు మంచి చేసినా చెడు చేసినా ఈ Sai ఒక కంట కనిపెట్టుకుని ఉంటాడు. సప్త సముద్రాలు దాటి నీ కోసం వచ్చాను. నా బిడ్డలు తప్పు చేస్తే నిలదీసి అడిగే హక్కు నాకుంది బిడ్డా.
నువ్వు అలాంటి తప్పులు చేయకూడదన్న భావనతోనే నీకు ఈ సందేశం ఇస్తున్నాను. ప్రశాంతంగా విను. నేను నీ పని చేసి పెడతాను. సరైన సమయంలో ప్రతీదీ సరిగ్గా జరుగుతుంది. నీ సంతోషం నాకు కావాలి తల్లి. ఎవరో ఏదో అన్నారని బాధపడవద్దు. ఆ మాటలు నీకేమీ గుచ్చుకోవులే. నువ్వు వాటిని మనసులోకి తీసుకుంటేనే అది నీకు అన్నట్టుగా అనిపిస్తుంది. ఒక్కసారి వాటిని మనసులో నుండి తొలగించు, నీకే బాధ ఉండదు. ఆ సమయంలో బాబాని తలుచుకో, ఈ సాయిని తలుచుకో, నీ పక్కనే ఉంటాడు. మనం చేసే పనిలో నిజాయితీ, మనం మాట్లాడే మాటలలో నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా సరే నువ్వు వారికి భయపడవలసిన అవసరం లేదు. నీకు నువ్వుగా బ్రతకాలి అంటే నీకు ఎన్నో తలంపులు తెచ్చిపెట్టే వాళ్ళు నీ చుట్టూ ఉన్నంత వరకు నిన్ను ఇబ్బందులు పెడుతూనే ఉంటారు. కానీ మనం వారిని చూసి భయపడుతూ కూర్చుంటే మనం ముందుకు వెళ్ళలేము. నీ కోసం ఏడ్చేవారుంటే నీ అదృష్టంగా భావించు. నిన్ను చూసి ఏడ్చేవారుంటే వారిలో లేని గొప్పతనం నీలో ఉందని భావించు. అంతే. అందరిలోనూ మానవత్వంతో మనస్సుతో ఆలోచించి అందరితోనూ చక్కగా ప్రేమతో మసులుకో. నిన్ను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నింటినీ నీ దగ్గర నుండి నేను తరిమేస్తాను. ఇకపై ఎటువంటి ఆందోళన పట్టుకోకు. ఆర్థికంగాను ఆరోగ్యంగాను సుఖపడే సమయం ఆసన్నమైంది తల్లి. నువ్వు ఏది కోల్పోయావో అని నువ్వు భ్రమపడుతున్నావో అది నీకు భవిష్యత్తులో ఎంతో మంచి జరుగుతుంది. అది నీకు నేను కల్పిస్తాను. నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది తల్లి. నేను నీ జీవితంలో ఉన్నంత వరకు నీకు ఎలాంటి లోటు లేకుండా కాపాడుతాను. నీ అవసరాలన్నీ తీర్చే బాధ్యత నాది. నువ్వు నిశ్చింతగా కళ్ళు మూసుకుని ఈ సాయిని స్మరించు. ఎవరైనా నిన్ను ఏడ్పిస్తే ఆ క్షణం సాయిని తలుచుకో, వెంటనే నీకు సమాధానమిస్తాడు. సాయినాథుణ్ణి మనస్ఫూర్తిగా స్మరించి చూడు. ఆ మరుక్షణమే నీకంటూ ఒక మంచి మార్గాన్ని ఏర్పాటు చేస్తాడు. ఈ బాబా కోసం నువ్వు ఎంత చేస్తున్నావని నాకు తెలుసు బిడ్డా. నీ కోసం నేను ఈ మాత్రం చేయలేనా? నీ కష్టాలను తీర్చలేనా? తప్పకుండా తీరుస్తాను. కష్టకాలాన్ని Sai ఉన్నారన్న నమ్మకంతో బ్రతుకు, సహనంతో ఓర్చుకో. సంతోషంగా ఉన్న కాలాన్ని సాయినే దయగా మార్చుకో. Sai ఎప్పుడు నీతోనే ఉంటాడు. ఎప్పుడు నన్ను నా కుటుంబాన్ని కాపాడు బాబా అని అడుగుతావే, ఇప్పుడు చుట్టూ ఉన్న మొత్తం సమాజాన్ని కాపాడు అని మనస్ఫూర్తిగా అడిగే స్థాయికి నువ్వు వచ్చావు. నీలో ఇన్ని మార్పులు చూడాలన్నదే నా కోరిక. అందరిలోనూ సాయిని చూస్తున్నావు, సాయినే దయగా బ్రతుకుతున్నావు. ఎవరికి ఎప్పుడూ భయపడవద్దు బిడ్డ.
అందరితో ప్రేమగా గౌరవంగా బ్రతుకు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. నిన్ను బాధ పెట్టి ఎవరైనా నిన్ను ఏడ్పించి వారు నవ్వుతూ ఉంటే ఖచ్చితంగా వారికి శిక్ష పడుతుంది. ఎందుకంటే ఈరోజు వారు నవ్వుతూ ఉండవచ్చు, రేపటి రోజున ఏడ్చే సమయం వస్తుంది. ఈరోజు నువ్వు ఏడుస్తున్నావు, రేపటి రోజున నవ్వే సమయం వస్తుంది. ప్రతి మనిషికి కాలమే నిర్ణయిస్తుంది. ధర్మ మార్గంలో నడవాలి. ఎప్పుడూ కూడా మనిషిని మానవత్వంతో చూడాలి. మనసుతో కానీ నోటితో కానీ మరియు చేతులతో కానీ ఎవ్వరి మనసు నొప్పించకూడదు. అందరిపైన దయా కలిగి ఉండాలి. నీకు సుఖశాంతులు లేవు అని నువ్వు బాధపడుతున్నావు. నీకు సుఖశాంతులు కావాలంటే ఏ విధమైన పాపాలు చేయవద్దు. నిన్ను ఎవ్వరితోనూ పోల్చుకోవద్దు. ఒకరి జీవితం ఇంకొకరి జీవితం ఇంకోలా ఉంటుంది. నీ జీవితం నీలానే చూడు. ఎందుకంటే వారి వారి అర్హతను బట్టే వారు అలా బ్రతుకుతూ ఉంటారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకో బిడ్డ. ఇతరుల సుఖ జీవితం చూసి ఎప్పుడూ ఆనందపడాలే కానీ వారి సుఖం చూసి నువ్వు ఈర్ష్యపడకూడదు. ఈరోజు కష్టం నీది, రేపు కష్టం వారిది కావచ్చు. ఎవరి కర్మలకు వారే బాధ్యులు. మనసు మర్మం అంతుబట్టనిది తల్లి. అదే స్వర్గం నరకం దేనినైనా సరే సృష్టించగలదు. మనస్సును తదేక ధ్యానంతో స్థిరంగా ఉంచుకోవాలి. లేదంటే కోరికలనే సుడిగాలి దానిని అల్లకల్లోలం చేస్తుంది బిడ్డ. మనసు కలత చెందుతుంది. అప్పుడు నువ్వు కూడా అధైర్యపడతావు. ఆందోళన, ఒత్తిడి ఇవన్నీ వస్తాయి. ఫలితంగా చేసే ప్రతి పనిలో కూడా ఏకాగ్రతని కోల్పోతావు. చేసే పనుల్లో అంకిత భావం కూడా లోపిస్తుంది. చివరకు జీవితమే గతి తప్పుతుంది. గాలివాటకు ఎటు పడితే అటు కొట్టుకుపోయే గడ్డి పోచలా మారిపోతుంది. కాబట్టి అలా బ్రతకాలి అని నువ్వు రాసి ఉంటే నీ జీవితం మార్చుకో. ఎవరైనా పరనిందకు పాల్పడితే నన్ను బాధ పెట్టిన వారవుతారు. ఈ సాయినే అన్నట్టు గుర్తుపెట్టుకో. నువ్వెవ్వరితోనైనా పోట్లాడితే నాకు చాలా ఏహం కలుగుతుంది బిడ్డ. ఎవరి గురించి తప్పుగా మాట్లాడొద్దు. నీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడినా స్పందించవద్దు. ఆ మాటలు నీకేం గుచ్చుకోవులే. ఎవరు చేసిన పాపానికి వారే ఫలితాన్ని అనుభవిస్తారు. నువ్వు చేసిన పాపానికి నువ్వే ఫలితం అనుభవిస్తావు. ఇంకొకరు అనుభవించరు కదా. కాబట్టి ఎవరితోనైనా మాట్లాడే ముందు కాస్త ఆలోచించి మాట్లాడు. నేనెప్పుడూ పైకం రూపంలోనే దక్షిణ కోరుతానని అనుకోవద్దు బిడ్డ.
మీలోని మంచి చెడు లక్షణాలను కూడా నేను ఒక్కొక్కసారి దక్షిణగా కోరుకుంటాను. మీలోని ఈ లక్షణాలను నాకు దక్షిణగా సమర్పిస్తే చాలు. ఆశలు లేని జీవితం, నిర్భయత్వం, నిత్యకృషితో జీవించడం, అందరిపై ప్రేమతో ఉండటం, జ్ఞానం, ఏకాగ్రత, కర్తవ్యం, సదా ప్రసన్నంగా ఉంచుకోవడం, ఇలా బ్రతికితేనే నాకెంతో ఇష్టం తల్లి. నీ మనస్సు కలత చెందినప్పుడు, నువ్వు పడుతున్న బాధ భరించలేనిదిగా మారినప్పుడు నా ముందు కూర్చుని నా సచ్చరిత్రని చదువు. నీకు ఎంతో జ్ఞానం లభిస్తుంది. నా సచ్చరిత్ర పఠనం ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా నీకు రక్షణగా ఉంటుంది, సహాయపడుతుందని నేను నీకు హామీ ఇస్తున్నాను బిడ్డ. తల్లిదండ్రుల మనసులు ఎప్పుడూ బాధ పెట్టకు. ఈ ప్రపంచంలో నిస్వార్థంగా నీ కోసం ఆలోచించేది ఎవరైనా ఉన్నారు అంటే కేవలం ఆ తల్లిదండ్రులు మాత్రమే. వారి ఆశీస్సులు నీకు జీవితంలో ఎదుగుదలకు మాత్రమే దోహదపడతాయి బిడ్డ. సర్వసమర్థుడైన ఈ సాయిని ఆశ్రయించు. నీ బాధను, నీ కష్టాలను నీ బాబానే తీరుస్తాడు. తల్లి, ఈరోజు నా మీద నమ్మకంతో ఆ తల్లిని ఆహ్వానించావు. నా మీద గౌరవంతో నేను చెప్పినట్టుగా చేస్తున్నావు. నీ జీవితం తప్పకుండా మారుతుంది. నువ్వు అనుకున్నట్టుగానే జరుగుతుంది. తల్లి, అనుకున్నవన్నీ జరగాలి, నా మనసులోని కోరిక తీరాలి అని నువ్వు అనుకుంటున్నావు. కానీ సమయం వస్తేనే అవన్నీ కూడా జరుగుతాయి. ఆ సమయం ఎంతో దూరంలో లేదు. కాస్త ఓపిక పట్టు. నిద్రలేని రాత్రులు గడపవద్దు. నన్ను స్మరిస్తూ పడుకో. అంతా బాగానే ఉంటుంది. నీ బాబాపై నమ్మకం ఉంచుకో తల్లి. నన్ను నువ్వు ఎంత హృదయపూర్వకంగా నమ్మితే నేను నిన్ను అంత హృదయపూర్వకంగా రక్షిస్తూ వస్తాను. భగవంతుడి మీద నమ్మకం ఉండాలి. భగవంతుడు ఎప్పుడు సదా తోడుగా ఉంటాడు. తల్లి, ఈ బాబా ఏది చేసినా నీ కోసం మంచి జరగాలని చేస్తాడు. నువ్వు ఆరోగ్యంగా నిండు నూరేళ్లు నీ వాళ్లతో సంతోషంగా ఉండి మంచి మనసుతో ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటూ బ్రతకాలి. నువ్వు తిరుగలిలోని క్రింది రాయిలాగా స్థిరంగా, నిశ్చలంగా ఎటూ కదలకుండా ఉండగలిగితే అప్పుడు ఇతర ఆలోచనలు, సమస్యలు, నిందలు, విషయాదులు ఇలా ఎన్నెన్నో నీ మీద పడాలని నిన్ను చేరి గిరగిరా తిరుగుచున్నాను. అవన్నీ నిన్ను తగిలిన తక్షణమే నశించి పిండిలాగా రాలిపోతాయి. బాబా తిరుగలి విసురుటలోని అంతరార్థం ఇదే బిడ్డ.
నీ జీవితంలో కష్టాలు, నష్టాలు, సంతోషాలు, దుఃఖాలు అన్నీ కూడా నువ్వు ఓపికతో ఆనందంగా ఆహ్వానించు. ఏది జరిగినా మంచి కోసమే అనుకో. భగవంతుడు అన్నీ చూస్తూ ఉంటాడు. కష్ట సుఖాలన్నవి ఎవ్వరికైనా సహజమే బిడ్డ. కష్టం వస్తుంది, దాని వెనక సుఖం కూడా వస్తుంది. వాటిని ఎవరైనా అనుభవించి తీరాల్సిందే. వచ్చిన కష్టం వెళ్ళక తప్పదు, వెళ్ళిపోయిన సుఖం తిరిగి రాక మానదు. మనకి కావలసింది కాస్త ఓర్పు, సహనం. ఇవి ఉంటేనే మనిషి అనిపించుకుంటాడు. నీకు నమ్మకం ఉంటే పిలుస్తే పలుకుతా తల్లి. ఆర్తితో అడిగితే అడిగినవన్నీ ఇస్తాను. నీకోసం నువ్వు కోరితే ఎప్పటికీ నీ గుండెల్లోనే ఉంటాను. నువ్వు మనస్ఫూర్తిగా ఈ బాబాని చూడటానికి రా. నీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. భగవంతుడు తనను నిజంగా నమ్మిన భక్తులకు అడిగిన వెంటనే అడిగినవన్నీ ఇవ్వకపోవచ్చు, కానీ అవసరం ఉన్నవి అవసరమైన సమయంలో మాత్రం తప్పకుండా అందిస్తాడు. నీకుండవలసింది ఓర్పు, సహనం. ధైర్యం ఇచ్చే గురువుకు పాదాభివందనం చేయి బిడ్డ. ప్రతీ క్షణం నువ్వు నీ గురువుని తలుచుకో. మీరు ఏదైనా విషయం గురించి సాయిని ప్రార్థించే ముందు ఓర్పు మరియు విశ్వాసం కలిగి ఉంటేనే అవి నీకు సాధ్యపడతాయి. Sai మిమ్మల్ని తీవ్ర స్థాయిలో పరీక్షిస్తున్నాడు అనుకో, కానీ Sai నిన్ను ఎప్పుడూ విడిచిపెట్టడు. ఈ Sai నీ కోసం తెచ్చిన అదృష్టం ఇది. ఐశ్వర్య రూపంలో నీకు అందుతుంది. నీ గుమ్మంలోకి వచ్చింది. ఆహ్వానం పలుకు తల్లి. నీ Sai మీద గౌరవంతో నేను చెప్పిందల్లా చేశావు. నీ జీవితం మారబోతుంది, ఆనందంగా ఉండబోతున్నావు అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఇంత గొప్ప సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథ అర్పణమస్తు.